కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము చెడ్డవారిని చూచి నీవు వ్యసనపడకుము దుష్కార్యములు చేయువారిని చూచి మచ్చరపడకుము వారు గడ్డి వలనే త్వరగా ఎండిపోవుదురు పచ్చని కూర వలనే వాడిపోవుదురు ఎహోవాయందు నమ్మిక ఇచ్చి మేలు చేయుము దేశమందు నివసించి సత్యమును అనుసరించుము ఎహోవాను బట్టి సంతోషించుము ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును నీ మార్గమును ఎహోవాకు అప్పగింపుము నీవు ఆయనను నమ్ముకొనుము ఆయన నీ కార్యము నెరవేర్చును ఆయన వెలుగును వలె నీ నీతిని మధ్యాహ్నమును వలె నీ నిర్దోషత్వమును వెల్లడిపరచును ఎహోవా ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకునుము తన మార్గమున వర్ధిల్లు వాని చూచి వ్యసన పడుకుము దురాలోచనలు నెరవేర్చుకొను వాని చూచి వ్యసన పడుకుము కోపము మానుము ఆగ్రహము విడిచిపెట్టుము వ్యసన పడుకుము అది కీడుకే కారణము కీడు చేయువారు నిర్మూలమగుదురు ఎహోబా కొరకు కనిపెట్టుకుని వారు దేశమును స్వతంత్రించుకొందురు ఇక కొంతకాలమునకు భక్తిహీనులు లేకపోవుదురు వారి స్థలమును జాగ్రత్తగా పరిశీలించినను వారు కనబడకపోవుదురు దీనులు భూమిని స్వతంత్రించుకొందరు బహుక్షేమము కలిగి సుఖించెదరు భక్తిహీనులు నీతిమంతుల మీద దురాలోచన చేయుదురు వారిని చూచి పండ్లు కొరుకుదురు వారి కాలము వచ్చిచుండుట ప్రభువు చూచుచున్నాడు వారిని చూచి ఆయన నవ్వుచున్నాడు దీనులను దరిద్రులను పడద్రోయుటకై యథార్థముగా ప్రవర్తించి వారిని చంపుటకై భక్తిహీనులు కత్తి దూసియున్నారు విన్నెక్కు పెట్టి ఉన్నారు వారి కత్తి వారి హృదయములోనే దూరును వారి విండ్లు విరువబడును నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టము భక్తిహీనుల బాహువులు విరువబడును నీతిమంతులకు ఎహోవాయే సంరక్షకుడు నిర్దోషుల చర్యలను ఎహోవా గుర్తించుచున్నాడు వారి స్వాస్థ్యము సదాకాలము నిలుచును ఆపత్కాలమందు వారు సిగ్గునందరు కరువు దినములలో వారు తృప్తి పొందుదరు భక్తిహీనులు నశించిపోవుదురు ఎహోవా విరోధులు మేత భూముల సొగసును పోలియుందరు అది కనబడకపోవునట్లు వారు పొగవలే కనబడకపోవుదురు భక్తిహీనులు అప్పు చేసి తీర్చకయుందరు నీతిమంతులు దాక్షిణ్యము కలిగి ధర్మమిత్తరు ఎహోవా ఆశీర్వాదము నొందినవారు భూమిని స్వతంత్రించుకొందరు ఆయన శపించిన వారు నిర్మూలమగుదురు ఒకని నడత ఎహోవా చేతనే స్థిరపరచబడును వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును ఎహోవా అతను చెయ్యి పట్టుకొని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేక ఉండడు నేను చిన్నవాడనై ఉంటిని ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను అయినను నీతిమంతులు విడువబడుట గాని వారి సంతానము గాని నేను చూచి ఉండలేదు దినమెల్లా వారు దయాలురై అప్పు ఇచ్చుచుండురు వారి సంతానపు వారు ఆశీర్వదింపబడుదురు కీడు చేయటమాని మేలు చేయుము అప్పుడు నీవు నిత్యము నిలుచుదువు ఏలయనగా ఎహోవా న్యాయమును ప్రేమించువాడు ఆయన తన భక్తులను విడువడు వారెన్నటెన్నటికి కాపాడబడుదురు గాని భక్తిహీనుల సంతానము నిర్మూలమగును నీతిమంతులు భూమిని స్వతంత్రించుకొందురు వారు దానిలో నిత్యము నివసించెదరు నీతిమంతుల నోరు జ్ఞానమును గూర్చి వచించును వారి నాలుక న్యాయమును ప్రకటించును వారి దేవుని ధర్మశాస్త్రము వారి హృదయములోనున్నది వారి అడుగులు జారవు భక్తిహీనులు నీతిమంతుల కొరకు పొంచి ఉండి వారిని చంపజూతురు వారి చేతికి ఎహోవా నీతిమంతులను అప్పగింపడు వారు విమర్శకు వచ్చినప్పుడు ఆయన వారిని దోషులుగా ఎంచడు ఎహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము ఆయన మార్గం అనుసరించుము భూమిని స్వతంత్రించుకొనున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును భక్తిహీనులు నిర్మూలము కాగా నీవు చూచెదవు భక్తిహీనుడు ఎంతో ఉండుట నేను చూచియుంటిని అది మొలచిన చోటనే విస్తరించిన చెట్టు వలె వాడు ఉండెను అయినను ఒకడు ఆ దారిని పోయి చూడగా వాడు లేకపోయాను నేను వెదకి తిని వాడు కనబడకబోయాను నిర్దోషులను కనిపెట్టుము యథార్థవంతులను చూడుము సమాధానపరచువారి సంతతి నిలుచును గాని ఒకడైనను నిల్వకుండా అపరాధులు నశించుదరు భక్తిహీనుల సంతతి నిర్మూలమగును ఎహోవాయే నీతిమంతులకు రక్షణాధారము బాధ కలుగునప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గము ఎహోవా వారికి సహాయుడై వారిని రక్షించును వారు ఏహోవా శరణుజొచ్చి ఉన్నారు గనుక ఆయన భక్తిహీనుల చేతిలో నుండి వారిని విడిపించి రక్షించును